Hey hello hi friends, welcome to YouTube channel mister S Nayak. Actually ఏమైందంటే నేను పొద్దున వీడియో తీసిన అనమాట. అంటే ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యింది తీసిన వీడియో. బట్ ఇక్కడ ఏమైందంటే ఆటోమేటిక్ డిలీట్ అయిపోయినాయి అన్నీ. స్టోరేజ్ ఫుల్ అయ్యి జర ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయినాయి. అసలు ఏం అర్థమైతలే. చలో మనమైతే ఇప్పుడు ఇక్కడి నుంచే స్టార్ట్ చేసేసిన నేనైతే. ఇక వీడియో పోతే పోనీ అనుకున్నా, ఇక మనమైతే స్టార్ట్ చేసినాం కదా, ఆపొద్దు. చలో మన బాస్ని కలిసేద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన బాస్ని కలవందే మనం ఎప్పుడైతే స్టార్ట్ చేయం.
ఇక్కడైతే ఎప్పుడు వచ్చినా ఇదే ట్రాఫిక్, దమా ఖరాబ్, మస్తు ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. చిన్నగా అయిపోయింది రోడ్డు, డబల్ రోడ్ సింగిల్ రోడ్ ఇది, కానీ అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చలో గండి మైసమ్మ గండి మైసమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే మనకు కూడా లేట్ అయిపోయింది, మనకు లేట్ అయిపోయింది కాబట్టి జర ట్రాఫిక్ కూడా హెవీనే ఉంది అలా. బట్ జల్ది వెళ్ళిపోతాం అనిపిస్తుంది ఈరోజు అయితే నాకు.
నాకైతే సరిగ్గా నిద్ర లేక నిద్ర మబ్బు పోయింది. అసలు నిద్ర మబ్బులోనే ఉన్నా. ఆ నిద్ర మబ్బులో వీడియో తీస్తున్నా కానీ ఏం వాయిస్ రికార్డింగ్ చేయలే. అందుకే జర మధ్య మధ్యలో వాయిస్ రికార్డింగ్ చేయలే. చలో ఇప్పుడు షామీర్పేట్ లేక్ వన్స్ చూడండి అబ్బా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు ఆ ఫీలింగే వేరు. వన్స్ వచ్చేయండి, చూసండి.
ఫైనల్లీ మార్కెట్కి అయితే వచ్చేసినాం. రోడ్ మీద మొత్తం జామ్ జామ్ ఉంది, చూస్తున్నారు కదా, మధ్యలోనే ఆపేసారు అందరు. ఇలా కొంచెం పర్లేదు, ట్రాఫిక్ తక్కువ ఉంది. రేట్లు మరి అసలు టమాటా అయితే మరి ఘోరంగా తగ్గిందబ్బా, మరి ఇంత తగ్గొద్దు అనిపి అనిపిస్తుంది నాకైతే. మరింత తగ్గితే రైతులు ఎట్లుంటారు అసలు ఏంది? మినిమం మినిమం ప్రైసెస్ అయినా ఉండాలి, కానీ మరింత తగ్గితే వాళ్ళు కూడా కష్టపడ్డదానికి ఫలితం దక్కాలి కదా వాళ్ళకు కూడా. నిన్న అయితే రెండు వందల యాభై అంటున్నారు టమాటా, రెండు వందల యాభై ఉందంటే ఇంకా లోపల కూడా తగ్గుతాయి నాకు తెలిసి. ఈయనే ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. మేమైతే ట్రాఫిక్ ఉందని చెప్పి బండి దిగేసి చూడాలి ఏమేమి రేట్లు ఉంటాయి ఏముందో కదా. కరివేపాకు బాగుంది, చూస్తున్నారు కదా, కరివేపాకు నెంబర్ వన్ ఉంది ఇక్కడ, బాగుంది. చలో కాకరకాయ మన సారీ చిక్కుడుకాయ అయితే తీసుకున్నాం, రెండు వందల యాభై కవరు, పది కిలోలు ఉంటాయి. బాగుంది చిక్కుడుకాయ, నెంబర్ వన్ క్వాలిటీ, రెండు వందల యాభై. మొత్తం ఐదు కవర్లు తీసుకున్నాం, మొత్తం ఐదు కవర్లు తీసుకున్నాం. చలో నెంబర్ వన్ క్వాలిటీ రేట్ ఏమే మంచి రేటు పోయిందా నీ చిక్కుడుకాయ? మంచి రేటు పోయిందా నీ చిక్కుడుకాయ? ఆసామిదా నువ్వు కాదా? కాదా? బెండకాయ తీసుకున్నాం అన్న దగ్గర ఆసామి, రెండు వందల యాభై కవర్, రెండు కవర్లు ఉన్నాయి. బాగుంది క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ. రెండు వందల యాభై కవర్ అంట, నాలుగు కవర్లు తీసుకున్నాం. రేట్ అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంది, కానీ రేట్లు మస్తు తగ్గినాయి.
మస్తు తగ్గినారు పాపం రైతులు అయితే. ఈ రేట్లకు ఎట్లా ఇస్తారు ఏందో మరి, బాధ అనిపిస్తుంది. అంటే అయితే మంచి మంచి నెంబర్ వన్ కూడా నూట యాభైకి ఇచ్చేటట్టు ఉన్నారు, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. కానీ కొన్ని ఒక్కొక్కసారి తగ్గితే ఒక్కొక్కసారి కూడా పెరుగుతాయి, అంతే కదా మరి. అన్న అయితే మనకి కలిసేసిండు అన్న. మరి ఇంత తక్కువ అయింది అన్న కర్నూలు అంటే అర్ధ రూపాయి అంట టమాటా.
ఏమో ఇక్కడైతే ప్రజెంట్ అయితే నూట యాభై రూపాయలు దోశ రూపాయలు బాక్స్ నడుస్తుంది.
ఆడ రైతులు అంటే టమాటా నెంబర్ వన్ ఉంటుంది.
కానీ బాగుంటుంది టమాటా మాత్రం నెంబర్ వన్ ఉంటుంది.
బట్ ఈడ రైతులు మరి రైతులు ఏం బాధపడతలేరు అన్న.
మార్కెట్లో కూడా అంతే ఇరవై రూపాయలు అమ్ముతారు. ఇక రైతుల బాధ అయితే ఉంటుంది మరి, ఎందుకు ఉంటుంది, ఎంతో కష్టపడతారు పాపం. కానీ ఇంత రేటు ఉండొద్దు, మేము మాకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది, అడగడానికి కూడా సిగ్గు అనిపిస్తూ ఉంటుంది.
మినిమం మినిమం ఒక మినిమం ప్రైస్ ఉండాలి.
ఆ మినిమం మినిమం ప్రైస్ ఉండాలా అడగడానికి కూడా.
ఈడ మినిమం ప్రైస్ ఉండాలి. ఈడ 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 అయితే తక్కువ ఉంటాం కదా, ఆడ పక్క షాప్ వల్ల పది రూపాయలు అమ్ముతారు, మనమేమో ముప్పై అమ్ముతాం.
రైతులను అడిగితే ముప్పై అమ్ముతారు,
ఆడ పది ఇక్కడ ముప్పై అంటే వాళ్ళు మళ్ళా మనకు డిమాండ్ చేస్తారు.
డిమాండ్ చేస్తారు. కాకపోతే
అదే అదే మా బాధ. ఇక్కడ తీసుకుపోవడం పెద్ద విషయం కాదు, అక్కడ అమ్మడమే పెద్ద టాస్క్.
ఇక్కడ పెద్ద టాస్క్ అక్కడే ఉంటుంది.
పెద్ద టాస్క్ ఆడనే ఉంటుంది.
ఎందుకంటే కస్టమర్ అనేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్ తోటి రారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది.
రారు ఉంటుంది. ఒకళ్ళు కొంటారు, ఒకళ్ళు ఏమో కొనరు,
వాళ్ళు అడిగే తీరుని బట్టి కూడా మనం కొద్దిగా అంటే పేషెన్స్ ఉంచుకొని మాట్లాడే విధానం కూడా కొద్దిగా క్లారిటీ ఇచ్చి మాట్లాడితే కస్టమర్స్తో బాగుంటుంది.
అమ్మేయాలి.
మేమైతే మంచి రెస్పాండ్ ఇస్తాము.
ఈ ఈ వంకాయ అయితే వంద రూపాయలు కవర్ పాపం. ఇది మరి యాభై రూపాయలు అవుతుందో ఇరవై రూపాయలు కూడా అవుతుందో పాపం. మస్తు క్వాలిటీ అసలు రైతుకే మస్తు నష్టపోతుంది పాపం రైతులు. ఈ సంవత్సరం ఈ నెలకైతే రైతులు మస్తు ఇది అవుతుంది. ఈ రెండు మూడు రోజుల నుంచే తగ్గింది పాపం. బీరకాయ అయితే ఆరు వందలు అయింది. బీరకాయ ఇప్పుడు టాప్లో వేసిపోతుంది, అంటే నెంబర్ వన్ పొజిషన్లో ఇప్పుడైతే బీరకాయ ఉంది. ఆరు వందలు అంటే కవర్ పదిహేను కిలోలు ఉంటాయి. టమాటా అయితే ఇరవై రెండు వందల బాక్స్ మొత్తం అయిపోయింది. ఇరవై బాక్సులు కొన్నాం, బాగుంది క్వాలిటీ నెంబర్ వన్. దోశ రూపాయి ఎక్కువ ట్రై ఇరవై ఐదు కిలోలు ఏమి ఉంటాయి, సూపర్ ఉంది. మిర్చి అయితే రెండు వందల యాభై కవరు, పది కిలోలు ఉంటాయి, రెండు వందల యాభై కవర్, సూపర్ ఉంది మిర్చి మాత్రం. ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. మార్కెట్ అయితే మొత్తం కొంచెం డౌన్ ఉంది, చాలా అంటే చాలా డౌన్ ఉంది. కొనేవాళ్ళు కానీ అమ్మేవాళ్ళు కానీ బరాబర్ ఉన్నారు ఇలా అయితే. నేను లే లేట్ వస్తున్నాను ఎట్లా వేసుకుని వస్తుంది, లేట్ వస్తున్నా అని చెప్పి ఎట్లా ఎత్తుకొస్తుంది. మూడు వందల కవరు ముప్పై రూపాయలు బయట అయితే బాగుంది బిజినెస్. మిర్చి తీసుకున్నారు రెండు వందల కవర్కి. అవునా, మీకు రేట్లు తగ్గినాయి కదా, ఏమనిపిస్తుంది మీ కష్టానికి?
ఏ పంట పండించే వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళు ఊరుకునే ఏముంది, అంత ఘోరం ఉంది.
అంటే ఇప్పుడు మీకు దిగుబాటు దిగుబాటు అయినట్ట కానట్ట ఇవి?
మందు కొడితే డబల్ రేటా. ఏం దిగుబడి అయితే కూలి వెళ్తలేవు అవి మిర్చి.
అవునా,
మిర్చి కూలి లేకనే వేస్ట్. ఇప్పుడు కవర్ కిరాయి కిరాయి ముప్పై రూపాయలు కవర్ వీడికి దాకా వచ్చినందుకు.
మీకు రే
ఏం రైతుకి ఏం మిగులుతుంది? అది వేస్ట్. ఇలా లేబర్ ఛార్జ్ కూడా రాదు నాకు.
అయ్యో, కానీ ఇక మార్కెట్లో తగ్గినప్పుడు మనం ఏం చేయలేం కదా.
ఏం చేయలేము, ఎట్లా
పెద్ద పెద్ద మార్కెట్లో తగ్గినప్పుడు ఇక ఈడ కూడా తగ్గించాల్సి వస్తుంది.
తగ్గించాలి.
ఫైనల్లీ మనం అయితే అన్నగారికి కలిసేసినాం. అన్నారు ఎప్పుడు వచ్చినావు, ఏం కదా, ఏం సంగతి?
ఎనిమిది గంటలకు వచ్చి టిఫిన్ చేయలేదు.
లోడ్ అయితే బాగానే నింపినావు మేము రాకముందు నుంచి.
ఏం లేదన్నా అసలు.
టమాటా ఏం రేట్ వేసినావు అన్నా?
టమాటా రెండు వందల రూపాయలు వేసాను.
టమాటా రెండు వందలు వేసిండు అన్న అంట.
బాగుందా లేదా చెప్పండి, మీరు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి అన్నకి. అన్న ఒకటే ఈరోజు యాభై వేలు మాలు పడతాడు. ఆల్ the best చెప్పుర్రి.
ఇది మాత్రం అబద్ధం.
అబద్ధం వాడే.
పుట్ట తిప్పలు కాబట్టి ఎంతో కొంత తీసుకొని వెళ్తాము. చెప్పాలి మీరే.
పొట్లకాయ ఏం రేట్ వేసినావు అన్నా? పొట్లకాయ
వంద రూపాయలు కట్ట.
వంద రూపాయలు కట్ట. చిక్కుడుకాయ
రెండు వందల రూపాయలు.
అన్న గట్టిగానే పట్టిండి ఇవాళ మాలు. ఇక దుమ్ము దుమారే. మొత్తం హడావిడి అంటే ఇక్కడనే ఉంటుంది. అప్పుడేమో లోపల ఉండేది కానీ ఇప్పుడైతే మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తారు అందరూ. ఈ నుంచి తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు కాబట్టి మొత్తం హడావిడి అయితే ఈడనే ఉంది. అయితే రెండు రోజుల తర్వాత అయితే రాజన్న కలిసినాం. ఏం రాజన్న, ఏ ఏం రేట్ వేసినావు?
కారకాయ వేసుకోరి. తీన్ సौ వేసిన, తీన్ సౌ తీన్ సౌ తీన్ సౌ రూపాయలు, తీన్ సౌ రూపాయలు అగ్గనే తీన్ సౌ రూపాయి టమాటా అర్థం కాదు, రేపు వస్తా.
తీసినావా? ఏ ఊరుకోనా, రెండు వందలకే ఉంది ఆడ. ఏ టమాటా ఏది? నీ టమాటా ఏది? నువ్వేది?
రేపు అయిపోయింది వినోద్ కాకి విశేషం అయిపోయింది.
ఎందుకు వేసేసినావా? మాకు ఒక ఇరవై బాక్సులు ఉంచావా అన్న?
మరి నువ్వు ఫోన్ చేయలే కదా, ఫోన్ చేసి ఫోన్ చేయలే కదా.
శివ వస్తాడు, ఇరవై బాక్సులు వేస్తాడని చదవదా అన్న?
వస్తాను తెలుసు ఆల్రెడీ, ఇంకా మళ్ళీ వస్తుంది.
వంకరు ఉన్నాయంట కాకరకాయ.
చక్కగా ఉంటాయి, వంకాయలు మంచిగా అవుతాయి.
అన్న పపాయ పపాయ అడుగుతురు కామెంట్లా,
పప్పాయి ఉన్నా తెలుసు అవుతుంది. ఎన్ని కావాలి అడగండి, ఎన్ని కావాలి అన్ని ఇస్తాం.
పపాయ అడుగుతురు. వాళ్ళకి అడిగి నీకు ఫోన్ చేస్తారంట, నెంబర్ పంపి అన్న.
పంపి ఎన్ని అంటే పంపిస్తామా?
అరే చలో, పపాయ కావాలంటే రాజన్నకి కాంటాక్ట్ చేయండి, నేను పంపిస్తా.
తోటకి డైరెక్ట్ తోటకి పంపిస్తాం.
అయితే బోయినపల్లి నుంచి స్టాక్ తెచ్చి అమ్ముతారనమాట. ఇక ఇక్కడ రైతులు కొనకపోతే అట్లా ఉంటారు. దోసకాయలు కూడా అమ్ముతారు, అన్నీ అమ్ముతారు ఇక్కడ. బోయినపల్లి నుంచి సగం లోడ్ వస్తుంది. ఏం రాజన్న?
సగంలో ఇక్కడికి వస్తాయి ఆల్రెడీ. దోసకాయలు, మిర్చీలు, బజ్జి మిర్చి, క్యాబేజీ, అరటికాయలు
అన్ని సగం లోడ్ ఇరిగే వస్తుంది బోయినపల్లి నుంచి.
అట్లా
రైతులు కూడా అమ్ముతారు, వాళ్ళు కూడా అమ్ముతారు. ఇక అందరు బతకాలి.
అందరూ అందరూ ఉంటారు.
చలో వంకాయ కూడా తీసుకున్నాం, నూట యాభై రూపాయలు కవర్, నెంబర్ వన్ ఉంది వంకాయలు. ఇప్పుడు ఏం రేట్ వేస్తున్నావు జామకాయ?
కదా ముప్పై రూపాయలు.
మొత్తం ఫుల్ చూడరు ఒకసారి ఎట్లా ఉంది, ఎగబడిపోతారు అందరూ. మాలు కూడా తక్కువ వస్తుంది. బీరకాయ తీసుకోవాలి, ఇంకా బీరకాయ తీసుకోవాలి. మొత్తం ఎగబడిపోతారు మాల్ లోపల కంటే బయటనే మొత్తం జనాలు ఎక్కువ ఉన్నారు. ఇంకా జామ్ జామ్ మా బావ అయితే ఇంకా సగం ఏం కొనలేడు పాపం. ఈ వంకాయ పేరేంటో మీరు కామెంట్ చేయండి. ఎంత పెద్ద లావు ఉన్నాయి ఏమే, ఏం వేసి పండించినావు ఇవి?
ఏం లేదు సేమ్
అమ్మా ఇంత లావు ఉన్నాయి, ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత లావు. ఏమో బాగా క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. ఇక్కడైతే ఆకుకూరల దగ్గర కూడా ఎక్కువ ఏం రాలేవు ఇవాళ ఆకుకూరలు. చూస్తున్నా ఏమైనా కొంతమంది చూస్తున్నా కానీ ఎక్కువ ఏం లేవు ఆకుకూరలు ఇవాళ. లేక లేక వచ్చింది. పది కిలోలు ఉంటుందేమో, యాభై రూపాయలు అంట కిలో. పది కిలోలు ఐదు వందలు అంటున్నాం. అది రాగానే చూడరు ఎట్లా ఎగబడ్డారు అందరు. మా అమ్మ కూడా ఎగబడింది బాబు. మా అమ్మ ఎక్స్ప్రెషన్ యాభై రూపాయలు అనగానే డల్ అయిపోయింది మొత్తం. యాభై రూపాయలు, యాభై రూపాయలకి అమ్మ ఎట్లా అమ్ముతారు రా నాయన అక్కడ తీసుకుపోయి.
నేను అడిగినా
మాకు కూడా కావాలి ఈరి ఈరి మాకు కూడా. పొట్లకాయ మూడు వందలు అంటుంది. ఇరవై కట్ ఇరవై ఉంటాయి, మూడు కట్టలు తీసుకున్నాం. తక్కువ వస్తుందని ఇప్పుడు చూడు ఎట్లా కొడతారు అందరు. ఉన్నప్పుడు ఏమో తీసుకోరు, లేనప్పుడు ఏమో ఇట్లా ఎగబడతారు. ఏం అర్థం కాదు. ఇట్లా ఎగబడితేనేమో రేట్లు ఎక్కువ అంటారు. నూట యాభై రెండు వందల కవర్ ఉన్న కవర్ ఏమో ఐదు వందలు ఆరు వందలు అవుతుంది ఇప్పుడు. అట్లా అవతల రోడ్ అవతల ఉందంటే పోతున్నాం. ఇక మార్కెట్ మార్కెట్ నుండి కూడా బయటకు వెళ్ళిపోతున్నాం. చలో వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ ఉంటే ఉంటే తీసుకపోతే, లేకపోతే లేకపోతే ఇంకా వెళ్ళిపోదాం. మళ్ళీ బీరకాయ అయితే తీసుకున్నాం, ఆరు వందలు కవరు. దొరకంగా దొరకంగా దొరికింది. ఫైనల్లీ అన్నీ అయితే తీసుకున్నాం. బీరకాయ, సొరకాయ, తోటకూర, గోంగూర మొత్తం తీసుకున్నాం. తీసుకొని బయలుదేరిపోతున్నాం ఇంటికైతే. మస్తు లేట్ అయిపోయింది ఇక, చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే ఎంత ట్వెల్వ్ థర్టీ అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఇవాళ. రేట్లు తక్కువ ఉన్నా కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే షార్టేజ్ ఉన్నాయి. బీరకాయ, గోకరకాయ ఇట్లాంటివి, మన కాకరకాయ లాంటివి చాలా షార్టేజ్ ఉన్నాయి. దానికోసం ఇక మా బావ కూడా కూడా కష్టపడ్డాడు ఇవాళ, చాలా కష్టపడ్డాడు.
ఈరోజు పులుసు గారిపోయింది ఈరోజు.
పులుసు కారిపోయిందండి ఇవాళ మా బావ, పులుసు కారిపోయిందంట. ఆ పులుసు తాగుదాం మనం. చలో మళ్ళా సాయంత్రం ఇద్దాం వీడియో, ఓకేనా? ఏం చెప్పాలనుకున్నా అంటే పొద్దున మాల్ అంటే మంగళవారం మాల్ మిలిగింది, మాలేమో దింపుచినాం పొద్దున. పొద్దున ఈరోజు అమ్మే మార్కెట్లో దింపినాం. అది తీసిన వీడియో డిలీట్ అయిపోయింది. అది ఏదో డిలీట్ చేయబోయి ఏదో డిలీట్ అయిపోయింది. అందుకే మెద్దల నుంచి పెట్టినాయి. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. మనం చెప్పినా కదా యాజ్ యూజువల్ మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఎండ గట్టిగా కొడుతుంది కానీ నైట్ వరకు చూడాలి గిరాకు ఉంటుందో ఉండదు. మస్తు టెన్షన్ టెన్షన్ అవుతుంది. నిన్న కూడా ఫుల్ మాల్ మిలిగిపోయినాయి, అవి కూడా అమ్మాలి కదా. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం, చూసినారు కదా ఎండ అయితే గట్టిగా కొడుతుంది. ఇక సాయంత్రం అయితే ఏమవుతుందో తెలియదు. ఏంటంటే జర ఈవినింగ్ ఈవినింగ్ టెన్షన్ అవుతూ ఉంటుంది, మాల్ ఎట్లుంటుందో పోతుందో పోదో అని టెన్షన్ అవుతూ ఉంటుంది. రేట్లు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి అసలు పక్క అంటే పక్కన షాప్ వాళ్ళు కొంచెం తక్కువ వేసి తక్కువ వేయకపోతే మంచిగా ఉంటుంది. ఎక్కువ వేస్తే అంటే వాళ్ళది మనది సేమ్ ఉండి క్వాలిటీ మంచిగా ఉంటే పర్లేదు. ఏంటంటే నిన్న ఫుల్ అంటే ఫుల్ మిలిగిపోయింది మా వెజిటేబుల్స్ మనవి, అవి కూడా అమ్మాలి. మస్తు అంటే మస్తు మిగిలిపోయింది. ఒక నాలుగు ఐదు వేలు మాల దగ్గర మిగిలిపోయినాయి నేను అసలు గిరాకీ లేదు నిన్న, అంటే ట్యూస్డే.
ఆ మార్కెట్లో అసలు మంచి గిరాకీ మార్కెటే డౌన్ అయిందంటే ఇక ఈ మార్కెట్ కూడా డౌన్ ఉంటుంది నాకు తెలిసి. ఆల్మోస్ట్ మనకైతే మార్కెట్కి అయితే వచ్చేసినాం. చూడండి మీరైతే మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఆల్మోస్ట్ అంటే స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. ఇవన్నీ పండ్లు పండ్లు ఇక్కడ నుంచి పండ్లు, అక్కడ మొత్తం కూరగాయలు అయితే సెట్ చేసినాం. మార్కెట్ మొత్తం బాగా బాగుంది ఇలా. సరే ఇప్పుడైతే మనం అన్లోడ్ చేసుకుందాం. అన్నీ అయితే అన్లోడ్ చేసుకుంటున్నాం. మస్తు లేట్ అయిపోయింది ఇలా. మొత్తం జాలీలో వేసేసినాం, ఒక్కొక్క వెజిటబుల్స్ అయితే సర్దేసినాం. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది ఇలా. ఇక బోని కూడా అయిపోయింది, ఫుల్ లేట్ అయిపోయింది ఇలా. అక్కడ మార్కెట్లో మాల్ కొన్నట్టే లేదు, ఇక్కడ అమ్మినట్టే అమ్మినట్టు కూడా లేదు. ఏమో ఏం అనిపిస్తలే ఇలా. ఎట్లుందో ఏందో. చిక్కుడుకాయ అయితే జబర్దస్త్ ఉంది. ఇప్పుడైతే టమాటా మన దగ్గర ఉంది, టమాటా, బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ, వంకాయ, బెండకాయ, బీన్స్, కాకరకాయ. ఇవి అయితే నిన్న చెప్పినా కదా, నిన్న మిగిలిపోయిన వెజిటబుల్స్, పొట్లకాయ, ఇవి అయితే మన దగ్గర ఉన్న వెజిటబుల్స్. ఇలా ఇవన్నీ అయితే అయిపోయింది. గిరాకీ అయితే వస్తుంది మెల్ల మెల్ల. చూడాలి ఈరోజు మాల్ పైసలు తెస్తామా లేదా అనేది. మాల్ మొత్తం పెట్టేసి మార్కెట్లో అనుకున్నట్టు అవుతుంది. గిరాకీ అయితే ఫుల్ అంటే ఫుల్ డల్ ఉంది. అమ్మో ఎట్లా భయ్యా మాల్ పైసలు తీయడమే చాలా కష్టం అయిపోతుంది. ఏమో ఏం అర్థమవుతులే. మాల్ పైసలు తీసే చాలా అంటున్నా. ఏ క్యాబేజీ, ఏ క్యాబేజీ ఉల్లిగడ్డ అయితే మస్తు రేట్ అమ్ముతుండే. నేనే కావాలని రేట్ ఎక్కువ అమ్ముతాను. ఆడ నలభై రూపాయలు తెచ్చి ఇక్కడ ఎనభై రూపాయలు అమ్ముతాను. మే బోల్తే తెలుగు మే మే బోల్తే ఇగో ఈయన మస్తు ఓవర్ చేస్తాను ఈ మధ్య ఆయన.
గిరాకీ అయితే ఫుల్ అంటే ఫుల్ డల్ ఉంది. అసలు ఏంటంటే టమాటా ముప్పై రూపాయల నుంచి ఇరవై రూపాయలకి, ఇరవై రూపాయల నుంచి పది రూపాయలు చేసే సిచ్యువేషన్ వచ్చేసింది మాకైతే. సడన్గా సోమవారం నుంచే తగ్గిపోయింది టమాటా రేటు. మిగతా వెజిటేబుల్స్ అన్నీ తక్కువ ఉన్నా కానీ ఒక టమాటా రేటు తగ్గితే మాత్రం తలకాయ నొప్పిలేస్తుంది. మాల్ పైసలు మాల్ పైసలు వెళ్ళినా మిగలవు, ఏం మిగలవు, దీంట్లో వచ్చేది ఏం లేదు అసలు. అందరూ కిలో పది, కిలో ఇరవై అమ్మేస్తే మనం ముప్పై రూపాయలు అనేసరికి మన దగ్గర ఎవరికి రారు. అసలు ఏం అర్థం కాదు. మార్కెట్ అన్నప్పుడు కాంపిటీషన్ అనేది చాలా పెద్దదన్నమాట, దాంట్లో మనం తట్టుకోవాలి.
అఫాన్ బాయ్ కూడా గిరాకు లేదు ఇలా. మంచి క్వాలిటీ ఉంటుంది అఫాన్ బాయ్ దగ్గర పండ్లు, మంచి రేట్లు తెచ్చేస్తాడు. ఏం అఫాన్ బాయ్ గిరాకుందా? అఫాన్ బాయ్
లేదు, చల్లగా ఉంది గిరాకీ.
చల్లగుందా? ఈరోజు చల్లగా ఉంది, చల్ల గిరాకు ఉందా అంటావా? ఎంత అమ్మినా, ఎంత గుమ్లాడినా, ఎంత కొట్లాడినా వీడికి వచ్చేసరికి డల్ అయిపోతాం. చెప్పు.
కదా
పదిహేను ముప్పై రూపాయలు అది అన్నీ అర్ధ కిలో ముప్పైలు వేసేస్తున్నా. టమాటా కూడా కిలో ముప్పైకి వేసేస్తున్నా. ఇంకా ఇరవై రూపాయలకి అమ్మాలేమో టమాటా కూడా. ఏం అర్థమవుతుంది, గిరాకీ లేదు ఇలా. మాల్ పైసలు తీసేస్తారు, ఎక్కువ ఏమొద్దు. గిరాకీ మొత్తం అంటే చల్లగా ఉంది ఇవాళ మొత్తం.
టమాటా అయితే రెండు కిలోలు యాభై అమ్మేస్తున్నాం, గిరాకీ లేదు. టమాటా నలభై యాభై అన్నప్పుడు ఏమో ఎగబడి ఎగబడి కొన్నారు. ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు కొన్నారు, అసలు కొంటూనే లేరు. పది రూపాయలు అమ్మితే కూడా కొనేటట్టు లేరు. ఇప్పుడు మొత్తం మార్కెటే ఖాళీగా ఉంది. బీరకాయ అయితే సగం ఉంది, మిర్చి ఇంకా అట్లనే ఉంది, చిక్కుడుకాయ, బ్రింజాల్ అన్నీ అసలు ఏం పోతలేవు. మాల్ మొత్తం ఇంకా కింద అట్లనే ఉంది. మా రజ మా రజ అంటే అయితే నిన్న మొత్తం కవర్ పది కవర్ పది అమ్మేసింది. ఇక ఆమె రికార్డు కొట్టేటట్టు ఉంది ఇప్పుడు.
వస్తున్నాయని
అన్నగారు ఏంది గిరాకీ ఇది?
అయ్యా బతుకు బస్ స్టాండ్,
పబ్లిక్ లేరు,
ఎడివేరు
బతుకు బస్ స్టాండ్ వేడికి వేరు.
కొంతమంది ఏమో ఊర్లోకి వెళ్ళారు, కొంతమంది ఏమో ఫంక్షన్లకు వెళ్ళారు. ఏం చేస్తాం, మనం చేయలేము.
చెప్పని చెప్పు,
మన బతికెలా
టమాటా ఏంది ఎంత తగ్గింది?
టమాటా కిలో ఇరవై, కిలో ఇరవై ఎన్ని కావాలి నీకు?
తగ్గుతుంది, అది తగ్గుతుంది. కిలో ఇరవై రూపాయలు.
మీరు ఎలా అమ్ముతున్నారు?
నీకెన్ని కావాలి?
ఏమా పది రూపాయలు కిలో అమ్ముతున్నాం.
ముప్పైకి రెండు కిలోలు అమ్ముతాం.
ముప్పైకి రెండు కిలోలు అమ్ముతున్నారా?
చెప్పే అదే మళ్ళా
అందుకే నా టమాటా పోతలే ఎలా
నరేష్
చెప్పినా కదా. టమాటా అయితే సెవెన్ థర్టీ అవుతుంది. కిలో ఇరవై అమ్మేస్తున్నా టమాటా, మిగతావన్నీ అర్ధ కిలో ఇరవై వేసేస్తున్నాం. ఏం చేద్దాం, తప్పదు. అన్న మనకి జాన్, అన్న మనకి జాన్, దేవుని లెక్క అన్న. అన్న చిన్నన్న పెద్దన్న మనకి దేవుని లెక్క. ఏ ఎటువంటి ఆపదలు ఉన్నా అన్న వాళ్ళు చూసుకుంటారు మనకి. ఆయన చెప్పను. టమాటా ఇరవై రూపాయలు అయినా కానీ ఐదు ఐదు కిలోలు తీసుకుంటారు. టమాటా కిలో ఇరవై అంటే ఎవరికి అర్థమవుతుంది, వందకి ఐదు కిలో అంటే అర్థమవుతుంది. టమాటాకే ఉంది గిరాకీ, ఎవరికి లేదు. అన్నీ డౌన్ అయిపోయినాయి. ఫైనల్లీ మొత్తం అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ అర్ధ కిలో ఇరవై ఇరవైలో వేసేసినాం. మా అమ్మ ఇయర్ ఫోన్స్ ఎట్లున్నాయి కామెంట్ చేయండి. టమాటా అయితే ఇరవైకి వేసేసినాం. ఇంకో ట్రే ఉంది టమాటా అయితే, ఇంకో ట్రే ఉంది. ఇంకా ఇరవై రెండు ఇవైతే సోమవారం టమాటాలు తీసుకొచ్చినాయి రెండు బాక్సులు, ఇంకా అట్లనే ఉన్నాయి. టమాటా ఇంకో ట్రే ఉంది. బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ, వంకాయ అయితే అసలు పోతేనే లేదు. బెండకాయ అట్లనే ఉంది, బీన్స్ అన్నీ గిరాకీ అయితే లేదు అసలు. ఈ తక్కువ రేట్లు అయితే ఇదే బాధ, కొంచెం తక్కువ రేట్లు అయితే ఇదే బాధ, ఎక్కువ అయితేనే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఏం చేస్తాం, అన్ని రోజులు మనకి కావు కదా. చలో క్యా రే,
అదే అదే तुम डकार रहे हो.
अरे मैंने क्या रे, मैं क्या नहीं क्या रे जी, मैं नहीं करा। अरे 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 तुम्हारे कैसा धकल रहे हो तुमने, क्या भी नहीं बोलते जी। हाँ ऐसे देख रहे क्या जी? ओ
आज आज गिराक नहीं हुआ, बैगन नहीं हुआ, खाली पीले नहीं हुआ तो बस
गिराक नहीं हुआ। साठ रुपए को किलो बेचे, चार छः आठ थैले में दो बेचे, दो बाकी है। हाँ तुम एक ये एक समझे, तुम क्या भी नहीं बेचे।
हाँ? नहीं आके नहीं आके पहले चार हफ्तों के बाद आज आया मैं, आज गिराक नहीं है, बैगन नहीं है।
हाँ, प्याज साठ रुपए, साठ रुपए। <laughs> उसलिए आना, रोज रोज आना।
वही जी।
स्कूल में रोज ज्यादा बच्चा, इधर भी रोज आना।
हाँ, वही जी।
<laughs>
तुम बोले तुम आधा स्टैंड ज्यादा, एक स्टैंड ज्यादा डाल लिए।
मैं कब ज्यादा डाले जी?
हटो हटो हटो, आओ फिर वहाँ डाले नहीं, डाले डाले।
मैं नहीं डाले, मैं नहीं डाले।
चार है कितने चार रहना ना।
हाँ मैं पांच डाले आज।
हाँ, फिर ऐसा कैसा होता है?
हाँ उस, उधर जगह है पर डाले मैं।
उधर कहाँ से रहता जगह हमारा, इधर जाना, इधर के खटा है मेरे खोर नहीं होता है।
हाँ तुम तुम इधर हटाना था फिर। ऐसा दखल रहे क्या जी तुम्हारे को? क्या जी ऐसा दखल रहे क्या जी?
हाँ वीडियो वो
हाँ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం, టమాటో వేసేసినాం, అన్నీ ప్యాకింగ్ చేసుకొసుకుంటున్నాం. అయిపోయింది మొత్తం మార్కెట్ మొత్తం క్లోజ్. ఇవి ఇక మిగిలినాయి రేపు సాయంత్రం అమ్ముకుంటాం. రేపు ఏం మార్కెట్ పోయే ఉద్దేశం ఏం లేదు. పోతేనన్నా పోయి ఒక రెండు మూడు ట్రేలు టమాటా తీసుకొస్తా అంతే, ఎక్కువ కూడా పోతారు టమాటాలు. ఫుల్ అంటే ఫుల్ మిగిలిపోయింది వెజిటేబుల్స్ మొత్తం. ఎట్లా తెచ్చినాం అట్లనే ఉన్నాయి. మార్కెట్ మొత్తం ఖాళీ
మొత్తం ఖాళీ.
ఖాళీ, మార్కెట్ మొత్తం ఖాళీ. మా వాళ్ళు ఇంకా ఇక్కడే నిద్రపోతారు. చూసినారు కదా మనకైతే ఈరోజు గిరాకీ ఎట్లున్నదో, ఏం మాట్లాడాలో ఏం అర్థమైతలే. అస్సలు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడొద్దో ఏం అర్థమైతలే. ఆ రేట్లు ఏందో ఆ గిరాకీలు ఏందో ఏందో ఏం అర్థమైతలే నాకైతే. రేట్లు తక్కువ ఉంటే ఒక బాధ, ఎక్కువ ఉంటే ఒక బాధ. రేట్లు తక్కువ ఉన్నప్పుడేమో కొనరు, రేట్లు ఎక్కువ ఉన్నప్పుడేమో ఎగబడి ఎగబడి ఇంతకి ఇంతకి అని అడుగుతారు కస్టమర్లు. మేము ఎంత తనలాడతామో వాళ్ళు కూడా ఇక్కడ అంతే తనలాడతారు. ఏం చేస్తాము, ఎవరు పోరాటం వాళ్ళది అంతే కదా. సో మీకు ఈ లైవ్ లైవ్ వీడియోలు నచ్చితే బాగున్నాయని చెప్పండి కామెంట్లో ప్లీజ్, ఎందుకంటే నాకు తెలియాలి కదా మీకు నచ్చుతుందా లేదా అనేది. ఇంకోటి ఏంటంటే వ్యూ డ్యూరేషన్ పెరుగుతుంది అనమాట. Thank you thank you so much. నాకైతే అనిపిస్తుంది ఇంట్రెస్ట్ కలుగుతుంది మీకు అనేసి అనిపిస్తుంది, అందుకే ఇప్పుడు కూడా లైవ్ వీడియో తీస్తున్నా అట్లా అని, ఓకేనా. చలో ఇప్పుడైతే మనకి మాల్ పైసలు ఎంత అయింది, మనకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, మనం తీసినామా లేదా అనేది చూపిస్తూ చూడండి. అయితే ఇప్పుడు మనం మాల్ పైసలు ఎంత తీసినాం, ఎంత తెచ్చినాం మాల్ మనం కూరగాయలు అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. తొమ్మిది వేలకు మనం మాల్ పైసలు తీసినాం, అంటే తొమ్మిది వేలలో మొత్తం అడ్జస్ట్ చేసినాం ఇలా. దాంట్లో మనం సేల్ చేసింది six thousand six thousand five hundred మన చేతిలో ఉన్నాయి. మన అకౌంట్లో అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మూడు వేల ఐదు వందలు మనకి అకౌంట్లో పడ్డది. డివైడెడ్ బై టెన్ థౌజండ్ అంటే పదివేలు. దీంట్లో మైనస్ తొమ్మిది వేలు చేసేస్తే అంటే దీంట్లోనే ఆ డీజిల్ అవన్నీ అనమాట. చలో మనకైతే థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది. ఈ గిరాకులో థౌజండ్ ప్రాఫిట్ వచ్చిందంటే గ్రేట్. చూసినారు కదా మనకైతే థౌజండ్ రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది. అసలు చాలా గ్రేట్. మనం ఎంత మాల్లో కూడా మనం ప్రాఫిట్ తీసినామంటే చాలా చాలా గ్రేట్. టమాటో అసలు పోతుందో పోదో అనుకుంటే ఇరవై రూపాయలకి అమ్మేసిన, మిగతా అన్ని పావు ఇరవై దగ్గర ముప్పైకి అమ్మేసినాం.
మరి గిరాకు లేనప్పుడు ఏం చేస్తాం, తప్పదు. గిరాకు లేనప్పుడు ఏం చేస్తాం, తప్పదు, అట్లానే అమ్ముకోవాల్సి వస్తుంది మేము కూడా. మళ్ళీ మాల్ మిలిగితే కూడా రేపు అమ్మాలో లేదో అని ఒక డౌట్, పెద్ద డౌట్ అది. అసలు ఏం అర్థమవుతలే. ఏంటంటే జర గిరాకీ అనేది ఎక్కువైనా తక్కువైనా సార్, కానీ రేట్లు మాత్రం కొంచెం మీడియం ఉంటే అందరికీ వర్కౌట్ అవుతుంది అనమాట. ఇటు రైతు కూడా లాస్ అయిపోతుండు, ఇటు తీసుకున్న మేము కూడా లాస్ అయిపోతున్నాం. అమ్ముతున్నారు, కొనేటోళ్ళు బాగానే ఉంటారు, కానీ ఏంటంటే జర్ర ఇటు రైతు నష్టపోతుండు పాపం, మాకంటే రైతు ఎక్కువ నష్టపోతుండు. నలభై ఐదు రోజుల పంట ఒకరోజు పండించి మార్కెట్కి తెచ్చి తక్కువ రేటుకి పోతే మనకే నీ నీళ్ళు వస్తుంది. మనం ఒక ఇల్లు అమ్ముతాం, ఆ ఇల్లుకి మంచి రేటు రాకపోతే ఎట్లా బాధపడతామో, కానీ పంట నలభై ఐదు రోజుల పంట ఒక రోజు తక్కువ పోతే అంత బాధ అనిపిస్తుంది రైతుకి. చూసినారు కదా, నేను అందుకే ప్రతి ఒక్క వీడియో పెడుతున్నా రైతులు ఎంత బాధపడుతున్నారు అనేది అని మొత్తం. ఇక మీరు కామెంట్ చేయండి, నాకు ఇంట్రెస్ట్ ఇట్లా అంటే మంచి ఇంకా మంచి మంచి కంటెంట్ తీయండి అని కామెంట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ తీస్తాను నేను. I hope so I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.